Welcome to New TV Telugu. AP సర్వీస్లోకి senior IPS Mahesh Chandra Ladda రాబోతున్నారు. ప్రస్తుతం ఆయన సిఆర్పీఎఫ్ ఐజీగా ఉన్నారు. 1998 ఏపీ కేడర్కు చెందిన ఐపీఎస్ అధికారి ఆయన. ఐపీఎస్ లడ్డాను రాష్ట్ర సర్వీస్లోకి పంపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2 రోజుల కిందట కేంద్రానికి లేఖ రాశారు. వెంటనే ఆయనను ఏపీ సర్వీసులకు పంపుతూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది.
ఏపీ పోలీసు శాఖలో సేవకు సీనియర్ ఐపీఎస్ మహేష్ చంద్ర లడ్డా రాబోతున్నారు. ప్రస్తుతం ఆయన సిఆర్ఎఫ్ ఐజీగా ఉన్నారు. ఆయన 1998 AP cadre IPS officer. IPS Chandra లడ్డాను AP సర్వీస్లోకి పంపించాలని సీఎం చంద్రబాబు 2 రోజుల కిందటే కేంద్రానికి లేఖ రాశారు. తక్షణమే స్పందించిన కేంద్రం వెంటనే ఆయనను ఏపీ సర్వీసులకు బదిలీ ఉత్తర్వులు జారీ చేసింది. ఐపీఎస్ మహేష్ చంద్ర లడ్డాను ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా సీఎం చంద్రబాబు నియమిస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. నిజాయితీ గల అధికారిగా లడ్డాకు మంచి పేరు ఉంది. లా అండ్ ఆర్డర్లో ఆయన రాజీ పడరు. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనే పేరు కూడా ఆయన సొంతం. లడ్డా సేవలు వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి భావిస్తున్నారు.
2019లో ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి డిప్యూటేషన్పై కేంద్ర సర్వీస్కు వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఆయన కేంద్రంలో సిఆర్పీఎఫ్ చీఫ్గా పనిచేస్తున్నారు. లడ్డాకు నిజాయితీ గల అధికారిగా పేరుంది. దీంతో ఆయన సేవలను వినియోగించుకోవడానికి చంద్రబాబు ఆయనను తిరిగి రాష్ట్రానికి రప్పిస్తున్నారని అంటున్నారు.
2019లో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగిన కోడికత్తి ఘటనలో విశాఖ సిటీ పోలీస్ కమిషనర్గా చంద్ర లడ్డా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత విశాఖ నుంచి నేరుగా సెంట్రల్ సర్వీసుకు వెళ్లారు. ఇప్పుడు ఆయనను కేంద్రం నుంచి ఏపీకి సీఎం చంద్రబాబు తీసుకొచ్చారు. రాజస్థాన్కు చెందిన మహేష్ చంద్ర లడ్డా ఐపీఎస్కు ఎన్నికయ్యారు. ఆ తర్వాత 1998 ఏపీ బ్యాచ్కు చెందిన ఆయన విశాఖలో ఏఎస్పీగా కెరియర్ ప్రారంభించారు. ఆ తర్వాత ప్రకాశం, గుంటూరు, నిజామాబాద్ జిల్లాలకు ఎస్పీగా పనిచేశారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మహేష్ చంద్ర లడ్డాపై నక్సల్స్ దాడి జరిగింది. ఆ ఘటనలో త్రుటిలో తప్పించుకున్నారు. గుంటూరు ఎస్పీగా ఉన్న సమయంలో రౌడీయిజంపై ఉక్కుపాదం మోపడమే కాదు, క్లబ్లపై దాడులు చేశారు. ఆ తర్వాత విజయవాడ డిప్యూటీ కమిషనర్గా పనిచేశారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు ఆయనను ఏరి కోరి తీసుకొస్తున్నారు. ఆయనకు కీలక నిఘా చీఫ్ బాధ్యతలు అప్పగించడం ఖాయమని ప్రచారం జరుగుతోంది.
ఈ క్రమంలో ఆయన సేవలను వినియోగించుకోవడానికి చంద్రబాబు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు నాయుడు కేంద్ర హోంశాఖకు లేఖ రాసినట్లు తెలుస్తోంది. సీఎం చంద్రబాబు నాయుడు విజ్ఞప్తితో కేంద్ర హోంశాఖ మహేష్ చంద్ర లడ్డాను ఏపీకి బదిలీ చేసింది.
ఇకపోతే ఏపీ సర్వీసులోకి ఐపీఎస్ అధికారి మహేష్ చంద్ర లడ్డా ఏపీకి బదిలీ అయ్యారు. కేంద్ర సర్వీసుల నుంచి రాష్ట్ర సర్వీసులోకి పంపుతూ కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మహేష్ చంద్ర లడ్డాకు ఇంటెలిజెన్స్ చీఫ్ బాధ్యతలు అప్పగిస్తారని జోరుగా ప్రచారం జరుగుతోంది. గతంలో ఇంటెలిజెన్స్ ఐజీగా మహేష్ చంద్ర లడ్డా పనిచేశారు. అది కూడా టీడీపీ హయాంలోనే కావడం విశేషం. ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేస్తున్న సందర్భంలోనే విశాఖ సిపిగా నాటి చంద్రబాబు ప్రభుత్వం బదిలీ చేసిన సంగతి తెలిసిందే. ఇకపోతే ఏపీలో ఇంటెలిజెన్స్ చీఫ్ పోస్టు అనేక వివాదాలకు దారితీస్తోంది. అటు టీడీపీ హయాం, ఇటు వైసీపీ హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ఐపీఎస్ అధికారులు అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో వివాదాస్పద హితుడిగా ఉన్న మహేష్ చంద్ర లడ్డాను నియమిస్తే మంచిదనే అభిప్రాయంలో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నట్లు తెలుస్తోంది. మహేష్ చంద్ర లడ్డాపై చంద్రబాబు నాయుడు చాలా సానుకూలంగా ఉన్నారు. ఈ క్రమంలోనే ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ చంద్ర లడ్డాను చంద్రబాబు నాయుడు నియమిస్తారని త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
ఎస్పీగా ఉన్న సమయంలో రౌడీయిజంపై ఉక్కుపాదం మోపడమే కాదు, క్లబ్లపై దాడులు చేశారు. ఆ తర్వాత విజయవాడ డిప్యూటీ కమిషనర్గా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. అప్పుడే రెబల్ కాప్గా పేరు తెచ్చుకున్న లడ్డాను ఇప్పుడు సీఎం చంద్రబాబు ఆయనను ఏరి కోరి తీసుకొస్తున్నారు. అది కూడా ఇంటెలిజెన్స్ చీఫ్గా. ఇక బొమ్మ ఏ రేంజ్లో ఉంటుందో వేచి చూడాలి.